Hi all, welcome to our channel Hajna mini vlogs.
ప్రమోషన్ ని జనాలు చూడడంతో పాటు వినాలి కూడా.
So మేమందరం అయితే మా ఫ్యామిలీతో కలిసేసి మేమైతే బయటికి బయలుదేరామండి.
ఎవరు ఏ పనిలో ఉన్నా కూడా మీ బ్రాండ్ రీచ్ అవ్వాలంటే అందరి ఫేవరెట్ అయిన మ్యాజిక్ బ్రాండ్ ఇవ్వాలి.
మేము ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారా? పిల్లలైతే చాలా రోజుల నుంచి గొడవ చేస్తున్నారు. సమ్మర్ హాలిడేస్లో ఏముంటుందండి, ఎగ్జిబిషన్స్ అయితే ప్రతి ఏరియాలో ఓపెన్ అయిపోతూ ఉంటాయి కదా.
అది దిల్పించడం అంటే.
మాకు కూడా నియర్ బైలో ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ అయిందండి. అది ఎక్కడో కాదు, పిర్జాదిగూడ దగ్గర ఉప్పల్లో అనమాట. పిల్లలకి దగ్గరలో ఎగ్జిబిషన్ ఓపెన్ అయిందని తెలియగానే వాళ్ళైతే కామ్గా ఉంటారా? ఎప్పుడు తీసుకెళ్తారు ఎప్పుడు తీసుకెళ్తారని అల్లరి చేస్తూనే ఉంటారు. అది మీ ఇంట్లో కూడా అట్లాగే అవుతుంటుంది కదండి. సేమ్ మా ఇంట్లో కూడా అలాగే అయింది. ఇంకా మేము వీకెండ్ వచ్చేసిందండి సండే. ఇంకా సండే రోజున పిల్లల్ని బయటకు తీసుకుని వెళ్దామని చెప్పి మేమైతే ఎగ్జిబిషన్కి స్టార్ట్ అయిపోయాము. సో చూస్తున్నారు కదా, ఇదేనండి ఉప్పల్ దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్ అనమాట. సో ఎగ్జిబిషన్లోకి మేము ఎంటర్ అయిపోయాము. ఇంకా అలా లోపలికి ఎంటర్ అయిపోయామండి. లోపలికి ఎంటర్ అయిపోగానే ఎక్కడైనా కానీ మనకి ఏం ఫేస్ చేస్తాం, పార్కింగ్ అయితే ఫేస్ చేస్తాం కదా. ఏ ప్లేస్ అనే కాదు, ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ పార్కింగ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చినాక పార్కింగ్కి కూడా ఫీ అడిగారు. పార్కింగ్ ఫీ వచ్చేసి థర్టీ రూపీస్ ఓన్లీ. ఇంకా మేము అదే పార్కింగ్ ఫీ తీసుకున్నాము. చూడండి, చూపిస్తున్నారు కదా మా హస్బెండ్, థర్టీ రూపీస్ అనమాట. ఇంకా సో ఇంకా అక్కడి నుంచి అట్లా లోపలికి వెళ్తూనే ఉన్నాము. అలా వెళ్తున్నాం కానీ ఇంకా మేము అక్కడే దిగేసాము. ఇంకా మా హస్బెండ్ అన్నారు, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పార్కింగ్ చేసుకొని వస్తాను అని చెప్పారు. సో తను వచ్చేసరికి లేట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాను, టికెట్స్ తీసుకుందాము అని చెప్పి. సో నేనైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాను. టికెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి పర్ హెడ్. చిన్నపిల్లలకు కూడా అంతే ఉంది, కాకపోతే త్రీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మాత్రమే ఉంది. త్రీ ఇయర్స్ లోపల వాళ్ళకైతే టికెట్ అనేది లేదనమాట, ఫ్రీ ఎంట్రీ. మేమందరం వచ్చేసి టికెట్ తీసేసుకున్నాను. చూడండి, ఇది మా ఫ్యామిలీ. ఇక్కడ తినొచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు అండ్ వాళ్ళిద్దరు వచ్చేసి తన పిల్లలు అనమాట. ఈ ఈ బుడ్డ ముందు కనిపిస్తుంది కదా, తను ఎవరో కాదు, మా చిన్న పాప. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఎవరో ఒకరు మిస్ అయినట్టు అనిపిస్తుందా? అది ఎవరో కాదండి, మా పెద్ద పాప మిస్ అయింది. తను ఇంకా హాలిడేస్ నుంచి రాలేదు ఇక్కడికి, వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తనకి ఇంకా హాలిడేస్ అయిపోయినాకనే వస్తానని చెప్తుంది. సో తను వచ్చినాక ఎగ్జిబిషన్ అయితే ఉంటుందో ఉండదో తెలియదు కదా, ఇంక అందుకని చెప్పేసి మేము మా చిన్న పాపని అండ్ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ని వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చేసాం మేము ఎగ్జిబిషన్లోకి. ఇంకా సో మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. అలాగే.
సో అట్లా వెళ్ళి చూస్తుండగానే నాకైతే ఒకటి అమేజింగ్గా అనిపించింది. అది ఏంటో కాదు, తాజ్మహల్. సేమ్ మా తాజ్మహల్ చూస్తుంటే ఎలా ఉందంటే సేమ్ మనం ఢిల్లీలో ఆగ్రాని ఎలా చూస్తామో అలాగే అనిపించింది నాకైతే. తాజ్మహల్ అనేది ఈసారి కొత్తగా డిజైన్ చేశారు ఇక్కడ వాళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. చూసారా, ఇక్కడ కూడా మా హస్బెండ్ ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు వాళ్ళవి. సో అలాగే మేమందరం అయితే సెల్ఫీస్ అండ్ ఫొటోస్ ఇక్కడ దిగాము తాజ్మహల్ దగ్గర. అక్కడంతా కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా అట్లాగా లోపలికి ఎంటర్ అయిపోయాము ఎగ్జిబిషన్లోకి. అలా వెళ్ళంగానే ఫస్ట్ అయితే మాకు కనిపించింది గేమ్స్ అన్నమాట. పిల్లలకి బొమ్మలంటే ఇష్టం లేకుండా ఉంటాయా అండి? మా చిన్న పాప అయితే ఎన్ని బొమ్మలున్నా కానీ ఇంకా కొత్తవి కావాలి కావాలని అంటూనే ఉండేది. అది ఓన్లీ ఒక్కరోజే ఆడుతుందండి, మళ్ళీ తర్వాత అసలు దాని జోలు కూడా వెళ్ళదు. ఇంకా అవి ఎక్కడెక్కడో పడిపోతూ ఉంటాయి అన్నమాట ఇంట్లో. ఇంకొన్ని రోజులకి అవి వెళ్ళి డస్ట్బిన్లో వెళ్ళిపోతుంటాయి. ఇంకా ఊరకు అలా చూపించాము, మేమైతే ఏం కొనలేదు అక్కడ. ఇంకా అట్లా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళామండి. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళంగానే ఇక్కడైతే బెలూన్స్ కనిపించాయి. కంపల్సరీ ఎగ్జిబిషన్ అంటే ఈ బబుల్స్ అయితే కంపల్సరీగా కనిపిస్తూ ఉంటాయి కదా. మీకు కూడా ఇలా ఎగ్జిబిషన్లో ఇలాంటి బబుల్స్ కనిపించినాయి అయితే నాకైతే కామెంట్ చేయండి. సో ఇక్కడికి రాగానే ఇక్కడ సెల్ఫీది ఒకటి కనిపించింది. తర్వాత మా వీళ్ళిద్దరు పిల్లలు ఎక్కారు. నాకైతే మస్తు నవ్వు అనిపించింది మాకందరికీ. వాళ్ళు ఏమన్నా యాక్టింగ్ చేయండి, అది చేయండి, ఇది చేయమంటున్నా కానీ ఏం చేయట్లేదు. సరేలే అని చెప్పేసి మేమైతే మేము ముగ్గురం ఎక్కాము. మళ్ళీ సేమ్ అట్లాగే అలా చూపిస్తున్నాం, మీరు కూడా అలా అనండి ఇలా అనండి అని. మా వాళ్ళు కూడా సేమ్ అట్లాగే నుంచున్నారు కానీ కొంచెం కూడా ఎక్స్ప్రెషన్స్ ఏమీ ఇయ్యలేదండి. కానీ అదైతే చాలా మాకైతే వేస్ట్ అనిపించింది. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ లెక్కన ఛార్జ్ చేశాడు. అన్నయ్య అని చూద్దామని ఇంకా అట్లా అట్లా ఫొటోస్ దిగేసాము కొన్ని చోట్ల అయితే. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా వీడియో షూట్ చేసుకుంటాము. అక్కడ ఉంటుంది కదండి కంపల్సరీ గన్ షాట్, అదైతే వాళ్ళు ట్రై చేశారు. ఇంకా అలా మనకేంది, మనం ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా లేడీస్ కంటే ఏముంటాయండి, కంపల్సరీగా డ్రెస్సులు చూస్తాము, బ్యాంగిల్స్ చూస్తాము. ఇదైతే నాకు కొత్తగా అనిపించేసింది డ్రీమ్స్ది. నాకైతే చాలా బాగా అనిపించిందండి అది. ఎగ్జిబిషన్లో అయితే టాప్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీరు కూడా వెళ్తే చూడండి. ఇంకా అలాగే హ్యా బ్యాగ్ అయితే ఒకటి తీసుకున్నాను నేను, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కానీ బ్యాగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా అట్లా ముందుకు వెళ్తూనే ఉన్నామండి. ఇంకా ముందుకు వెళ్ళంగానే ఇక్కడ కూడా నాకైతే కొన్ని టాప్స్ చాలా బాగా నచ్చినాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీరు కూడా ఏమైనా వెళ్ళినట్టయితే కంపల్సరీగా షాప్ చేయండి. లేడీస్కి చాలా తక్కువ రేట్లో చాలా మంచి క్వాలిటీలో కనిపించాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇవి వచ్చేసి డ్రీమ్స్ అంట, స్వీట్ డ్రీమ్స్ వచ్చేవి. మనకి నైట్ పడుకున్నప్పుడు ఏదైనా మంచి కాకుండా ఏదైనా చెడు చెడు కళ్ళు అలా వస్తుంటే అవి పెట్టుకుంటే మన మన రూమ్లో మనకి చాలా బాగా ప్రశాంతంగా ఉంటుందంట. ఏమో వాళ్ళు చెప్పారు, నాకైతే ఏమనిపించలేదు. ఇంకా అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాము.
నాకు ఇక్కడైతే ఒకటి కనిపించినాయండి హెయిర్ బ్యాండ్స్. హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ ఉన్నాయి చాలా. ఎగ్జిబిషన్లో ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి పెడుతూ ఉంటారు కదా, మనం కూడా కంపల్సరీ ఎగ్జిబిషన్కి వెళ్తే ప్రతిదీ కొనుక్కునే ఉంటాం. ఫైనల్గా మా చిన్న పాప అయితే ఇలాంటి బబుల్స్లో ఒకటి కొనింది. మనం ఊరుకోకుండా ఉంటామా?
ఏం కొంటున్నారు? రెండు హెయిర్ రెండు సేమ్ ఎందుకు మా?
నేను కూడా అయితే ట్రై చేశానండి బబుల్స్ని.
ఇద్దరికి అయ్యే కావాలంట.
ఇంకా మా పిల్లలైతే ఇవన్నీ కొనుక్కుంటున్నారు.
అవి కలర్ చేంజ్ అయింది.
ఇంకా అట్లా షాప్ మొత్తం తిరిగేసాము. వాళ్ళకి నచ్చినవి అవి ఇవి అన్నీ చూపిస్తూనే ఉన్నాము. ఫైనల్లీ ఒక టాప్ అయితే నాకు నచ్చిందండి. ఈ టాపు ఇది ఒకటైతే నేను బై చేశాను. లాలీపాప పట్టుకున్నావు అని అంటే ఇది చాలా బాగుంది మమ్మీ, నువ్వు కూడా ట్రై చేయని చెప్పింది. నాకు వద్దులే లాలీపాప, నేను తినను అన్నాను. ఇక్కడ హ్యాట్స్ కూడా బాగున్నాయి అండి కలెక్షన్ అయితే. ఇంకా అట్లా చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటా ఉన్నారు. సో ఇంక మేము ఫైనల్గా ఎగ్జిబిషన్కి వచ్చినాక మనమైతే ఒకటి తినకుండా ఉంటామా? అదేంటో చెప్పండి. ఢిల్లీ మసాలా అప్పడం అనమాట. నేనైతే అప్పడం ఎన్ని రోజుల నుంచి తిందాం తిందాం అనుకున్నా, నాకు ఎప్పుడు కుదరలేదు. నేనైతే ఈ అప్పడాన్ని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఒక అప్పడం వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. అక్కడికి వెళ్ళేసి టోకెన్ తీసుకొని అక్కడి నుంచి వాళ్ళకి ఇచ్చేసాను. ఒక అప్పడం అయితే ఆల్రెడీ అక్కడ వేయించే ఉంది. ఇంకా దాన్ని నేను తీసుకున్నానండి. వాళ్ళు ఏదో దానిపైన ఏదో పుట్నాల పప్పు పప్పు పౌడర్ ఏదో వేసి ఇచ్చేసారు. కానీ ట్రై చేశాను, కానీ బాగానే ఉంది, మరి అంత గుడ్ అయితే ఏం కాదు. మీరు కూడా అలా ఎగ్జిబిషన్లో అలాగ అంత పెద్ద అప్పడం పట్టుకొని మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? మీరైతే ట్రై చేస్తే నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. సో నేను ఒక్కదాన్ని తినలేదండి అంత అప్పడం అయితే, మా వాళ్ళందరికి కూడా షేర్ చేశాను. ఏంటి ఇంత అప్పడం నువ్వు ఒక్కదానివే తింటున్నావా, వాళ్ళు ఎవరికి పెట్టకుండా అనుకుంటున్నారా? జస్ట్ వీడియో కోసం నేను కొంచెం తిన్నాను, మిగతాదంతా అందరితో షేర్ చేశాను. అలాగే కొంచెం సేపు అక్కడంతా స్పెండ్ చేసామండి అప్పడం తింటా. ఎందుకంటే ఇంతసేపు దాకా అటు ఇటు తిరిగి వచ్చాం కదా, కొంచెం రిలాక్స్ అవడం కోసం కొంచెంసేపు నించొని అప్పడం అయితే తిన్నాము. ఇంక తర్వాత మా హస్బెండ్ కూడా టేస్ట్ చేశారు, పర్లేదు బాగానే ఉంది అని అన్నారు. సో ఇంక అక్కడి నుంచి నేను వచ్చేసి అప్పుడు ఒకసారి ఎగ్జి ఎగ్జిబిషన్లో ఒక బాబు ఒకటి తిన్నాడు కదండి, అదేందో ఫుల్ వైరల్ అయింది కదా, అసలు ఏందా అది నేను చూద్దామని చూశాను. అక్కడ ఏం లేవండి, జస్ట్ వేపర్స్ ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ వేపర్స్ ఒక బౌల్లో వేసేసి దాంట్లో ఏదో ఒక ఐస్ లాంటిది ఒక ఫాగ్ పెట్టారన్నమాట. ఆ ఫాగ్కి మన నోట్లో నుంచి ఆ పొగలు వస్తున్నాయి. కానీ మీ పిల్లలకైతే ఎప్పుడు అలాంటివి ఇప్పియమాకండి, ఎందుకంటే అది నోట్లో పెట్టుకోగానే నోరంతా అసలు అదేదో మంచు గడ్డ ఎలాగ తింటామో సేమ్ అదే ఫీలింగ్ అనిపించింది అనమాట. మా వాళ్ళందరూ వద్దు వద్దు మేము తినము తినము అన్నారు, కానీ మొత్తానికైతే అందరూ తిన్నారు, టేస్ట్ చేశారు.
కానీ నాకైతే నచ్చలేదండి. మీరు మాత్రం ఎప్పుడు ఇప్పియద్దు పిల్లలకి అలాంటివన్నీ. సో మా చిన్న పాప మళ్ళీ అడిగింది, మమ్మీ నేను ఒకసారి తింటాను అని. సో తను తినమని తినలేదు. ఆ నేను తిననని పక్కకి వెళ్ళిపోయింది. ఇంక సో పర్లేదు అని నేనే ఒకసారి మళ్ళీ ఇంకోసారి ట్రై చేశాను. సేమ్ అదే ఫీలింగ్ అనిపించింది. అస్సలు బాగాలేదు. నాలుకైతే కొద్దిసేపటి వరకు ఏదోలాగా అయిపోయింది అనమాట. మనం ఏం తింటున్నా కానీ దాని ఫ్లేవర్ అనేది నాలుకకి టచ్ అవ్వలేదు. సో కొంతసేపు అక్కడక్కడ టైం స్పెండ్ చేసి లాస్ట్కి ఫైనల్కి మా వాళ్ళు వచ్చేసి జెయింట్ వీల్ ఎక్కేసారండి. ఎగ్జిబిషన్కి వెళ్తుందే జెయింట్ వీల్ ఎక్కడానికి కదా. సో మా హస్బెండ్ మా చిన్న పాప అయితే జెయింట్ వీల్ ఎక్కారనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కానండి. మా నేను ఇప్పుడు ఎక్కమన్నారు కానీ నేను అంత ధైర్యం అయితే చేయలేదు. మా చిన్న పాప మా హస్బెండ్ ఎక్కారు. అదిగో చూస్తున్నారు కదా, టాటా చెప్తున్నారు. కానీ ఓన్లీ టూ రౌండ్సే ఎక్కారండి. థర్డ్ రౌండ్కి అయితే కిందకి దిగి వచ్చేసారు. ఎందుకు దిగేశారంటే అమ్మో మాకు భయం పుడుతుంది, మేమైతే ఎక్కము అని చెప్పేసి దిగేసి వచ్చారు. సో అట్లాగా ఆ రోజంతా గడిచిపోయిందండి మాకు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. Thank you for watching. Please.